ఏది అమ్మా తెలంగాణమా అని పాట పాడుకున్నాం. ఏమని పాట పాడుకున్నాం? తెలంగాణ ఉద్యమంలో చాలా పాటలు పాడినాం. ఈ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం రావడం కోసం ఇక్కడే మొదటి బలిదానమైంది. ఈ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం రావడం కోసం మొదటిసారి రక్తం అంకురార్పణ జరిగింది ఈ గడ్డ మీదే. జై తెలంగాణ అనే నినాదం పుట్టింది ఈ గడ్డనే. ఆ గడ్డేంది? ఉస్మానియా యూనివర్సిటీ. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉమ్మడి 10 జిల్లాలకు సంబంధించి ఆదర్శవంతంగా మారిపోయి తెలంగాణ రాష్ట్రంలోనే అద్భుతంగా కూడా ప్రతి చోట కూడా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం పురుడు పోసుకోవడానికి కారణమైంది, అగ్గిరాజేసింది ఉస్మానియా యూనివర్సిటీ. వీళ్ళు ఏమడుగుతున్నారు? వీళ్ళ గొర్రెలను లెక్క బర్రెలను లెక్క ఎందుకు గుంజుకపోతున్నారు? ఏ తల్లి కన్న బిడ్డలు వీళ్ళందరూ? వీళ్ళు ఏం చేసిందంటే గ్రామీణ ప్రాంతాలలో ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని అక్కడ చాలా చోట్ల కూడా ఎదురు దెబ్బలు ఎదుర్కొని ప్రభుత్వ పాఠశాలలో చదువుకుని అద్భుతమైన ప్రగతి కోసం, జీవితంలో ఎదుగుదల కోసం ప్రభుత్వానికి సంబంధించిన యూనివర్సిటీలలో అర్హత సాధించి ఇక్కడికి వచ్చి పీజీలు, ఎంఫిల్లు, పిహెచ్డీలు చేస్తూ వాళ్ళు ఏమడుగుతున్నారంటే ప్రభుత్వాలకు సంబంధించి అధికారంలోకి వస్తున్నాయి, మా హక్కులను కాలరాస్తున్నాయి, మాకు ఇవ్వాల్సిన ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వండి అని వాడు అడుగుతున్నందుకు వాళ్ళని పూర్తి స్థాయిలో కూడా గొర్రెలను తీసుకుపోయినట్టు బర్రెలను తీసుకుపోయినట్టు ఈడ్చుకెళ్తూ వాళ్ళను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు కదా. వీటికి ఏం సమాధానం చెప్తారు? నిరుద్యోగి ఎందుకు నిర్బంధం అవుతాడు? నిరుద్యోగి అనే వ్యక్తి చదువుకునేది దేనికోసం? ఇక్కడ ఉండే వ్యవస్థలను మార్చడం కోసం, ఇక్కడ వ్యవస్థలకు సంబంధించి ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తున్న ఆ ఏదైతే శాఖలు ఉన్నాయో ఆ శాఖలలో పనిచేయడం కోసం కదా నిరుద్యోగి పనిచేసేది. మరి ఈ రోజు ఈ నిరుద్యోగిని ఇంత దారుణంగా ఇంత క్రూరంగా ఎందుకు నిర్బంధిస్తున్నారు? కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ సర్కార్ ఏమైనా సమాధానం చెప్తుందా? ఇక్కడి ప్రభుత్వాలు ఏమైనా సమాధానం చెప్తాయా? ఇక్కడి ప్రభుత్వాలకు సంబంధించి ఏమైనా సమాధానం చెప్పగలుగుతుందా? నేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా, నిర్బంధం దేనికోసం? ఏం చేశారని నిర్బంధం? ఏం చేయబోతున్నారని నిర్బంధం? వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు అడిగితే తప్ప, వాళ్ళు చదువుకున్న చదువుకు న్యాయం చేయమని అడిగితే తప్ప, వాళ్ళు వాళ్ళ నోటిఫికేషన్ అడిగితే తప్ప ఏం తప్పు చేశారని నా నిరుద్యోగులను గొర్రెల లెక్క బర్రెల లెక్క గుంజుకెళ్తున్నారు? వాళ్ళు ఎక్కడ దందాలు చేయలేదే, ఎక్కడ భూ కబ్జాలు చేయలేదే, ఎక్కడ మనీ ఫ్రాడ్ చేయలేదే, ఎక్కడ ఎమ్మెల్యే కొనుగోలు చేయలేదే, ఎక్కడ ఎమ్మెల్సీల కొనుగోలు చేయలేదే, ఎక్కడ ప్రభుత్వ పతనానికి పనిచేయలేదే. వాళ్ళు చేసేదేంది? మా యూనివర్సిటీలలో చదివే బిడ్డలకు వాళ్ళ హక్కుల కోసం వాళ్ళకు పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకు ఏదైతే వాళ్ళు అడుగుతున్న నోటిఫికేషన్ ఉద్యోగ అవకాశాలు కల్పించమంటున్నారు. ఎందుకంటే ఇంటికి వెళ్ళి నానా నేను ప్రభుత్వ ఉద్యోగంతోనే తిరిగి వస్తాను అంటే ఈ రోజు మీరు నిరుద్యోగులకు సంబంధించి నిర్బంధం చేస్తే, వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయిస్తే కనీసం వాళ్ళు ఉద్యోగం చేసే అర్హతను కూడా కోల్పోతున్న పరిస్థితి కనబడుతుంది. దీనికి ఏమన్నా సమాధానం చెప్పగలుగుతారా? పోలీసులు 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 నిర్బంధం. అదే నిరుద్యోగి నుంచే ఉద్యోగిగా మారారు కదా. ఒకసారి ఆలోచించండి, మానవత్వమైన కోణంలో, మానవీయమైన కోణంలో ఒకసారి ఆలోచించండి. నేనే చెప్తున్నా కదా. ఇగో ఉద్రిక్తంగా మారిన చెలో సెక్రటరీ, హలో నిరుద్యోగి చెలో సెక్రటరియట్ వాళ్ళు ఇచ్చిన నినాదం. హలో నిరుద్యోగి చెలో సెక్రటరియట్ వాళ్ళు ఇచ్చిన నినాదం ఇది. కదం తొక్కిన నిరుద్యోగుల ముట్టడికి యత్నం, పోలీసుల మోహరింపు, అడుగడుగున అరెస్టులు, ఓయూలో విద్యార్థులను ఈడ్చుకెళ్లిన పోలీసులు, నిరుద్యోగుల అరెస్టుపై నేతలు ఆగ్రహం, వెంటనే విడుదల చేయాలంటూ కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. కానీ డిమాండ్ చేయాలి, ఎందుకంటే నిరుద్యోగి అనేది తన హక్కుల కోసం పోరాటం చేస్తున్నప్పుడు, తన హక్కులకు భంగం వాటిల్లనప్పుడు పూర్తి స్థాయిలో కూడా దయచేసి నేను ప్రభుత్వాలను విజ్ఞప్తి చేసేది ఏంటంటే వాళ్ళకి ఇచ్చే నోటిఫికేషన్ ఇవ్వండి.
మీకేం తొందర, మీకేం కష్టం, మీకేమైతున్నది? చాలా డిపార్ట్మెంట్లు ఉన్నాయి. ఎన్ని శాఖలు ఉన్నాయో తెలుసా? ఎన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయో తెలుసా? ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. వాళ్ళందరికీ సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఈరోజు నిరుద్యోగులకు సంబంధించి ఇంత అన్యాయమా, ఇంత అన్యాయం. వాళ్ళు ఏమన్నారండి? రాష్ట్ర సచివాలయం ముట్టడికి యత్నించిన నిరుద్యోగులను పోలీసులు అరెస్టు చేశారు. 2 లక్షల ఉద్యోగాల భర్తీ, దాంతోపాటు జాబ్ క్యాలెండర్, మెగా డిఎస్సి ప్రకటించాలని డిమాండ్ చేస్తూ నిరుద్యోగులు సచివాలయం ముట్టడికి యత్నించింది. అప్పటికే భారీగా మోహరించిన పోలీసు బలగాలు ర్యాలీగా వస్తున్న నిరుద్యోగులను అడ్డుకున్నారు. వారిని ఈడ్చుకెళ్లి పోలీసు వాహనాలలో స్థానిక పోలీస్ స్టేషన్లకు తరలించారు. ఈ సందర్భంగా రెండు వర్గాల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఫలితంగా సెక్రటరియట్ దగ్గర కూడా భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. అలాగే డివైఎఫ్ఐ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో సెక్రటరియట్ ముట్టడికి కూడా యత్నించారు. దాంతోపాటు నిరుద్యోగులకు సంబంధించిన 4000 నిరుద్యోగ భృతి ఇవ్వాలని, జాబ్ క్యాలెండర్ అమలు చేసి ఉద్యోగ నోటిఫికేషన్ వాళ్ళు ఏమడిగిల్లండి? ఉద్యోగం దేనికోసం? పొట్టకూడి కోసం. వాళ్ళు ప్రభుత్వానికి సేవలు అందించాలనుకుంటారు. ప్రభుత్వానికి సంబంధించి సేవలు అందించడానికి మాత్రమే వాళ్ళు ప్రభుత్వ శాఖలలో పనిచేయాలనుకుంటారు. వాళ్ళని ఎందుకు వేధిస్తున్నారు? సమాధానం లేదు. ఇది అయిపోయిందా? ఇది అయిపోయింది కదా. ఇక్కడ.